ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబాగారు అందించే సందేశం ఏమిటంటే, ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాబాగారు ఈరోజు మనకు ఒక చక్కని సందేశాన్ని మన ముందుకైతే తీసుకువచ్చారండి. ఆ సందేశం ఏమిటో బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, కర్మ ఆపితే తప్ప ఇది నువ్వు చూడలేవు. అంటే ఏదన్నా కర్మ నీకు ఉంటేనే నువ్వు దీన్ని చూడకుండా వెళ్ళిపోతావు. కర్మ ఆపుతుంది నిన్ను చూడనివ్వకుండా. కాబట్టి ఆ కర్మను సైతం దూరంగా నెట్టి రెండు నిమిషాలు వృధా అనుకోకుండా నా మీద నమ్మకంతో ఇది విను. ఇది తెలుసుకోకపోతే నిజంగా నీ కర్మ నుండి నిన్ను ఎవ్వరూ కూడా కాపాడలేరమ్మా అని చెప్పి బాబాగారు మనకు ఈరోజు ఏదో తెలియని సందేశాన్ని అందించాలనుకుంటున్నారండి. భగవంతుడు మనకు చెప్పే మాట ఒకటే ఒకటి, తల్లి, నువ్వు ఏ కర్మ చేస్తావో అదే కర్మ మళ్ళీ నీకు రిటర్న్ వస్తుంది. అంటే మళ్ళీ అదే కర్మ నీకు తిరిగి వస్తుంది. నువ్వు మంచి కర్మ చేస్తే మంచే వస్తుంది, చెడు కర్మ చేస్తే చెడే జరుగుతుంది. ఇది కలికాలం తల్లి, ఎప్పటికీ కర్మలు అప్పుడు అనుభవించక తప్పదు. అయితే మనిషికి ఇన్ని కష్టాలు వస్తున్నాయి కదా బాబా, నేను ఎన్నో మంచి కర్మలు చేశాను, ఇన్ని మంచి కర్మలకి నాకు ఈ కష్టాలు ఎందుకు మరి? నేను ఇస్తున్న మంచి ఎటువంటి ఎటు వెళ్ళిపోతుంది? ఏం మంచి నన్ను ఎందుకు కాపాడలేకపోతుంది? నిజంగా కర్మ రిటర్న్ అయితే నా మంచి నాకు ఏదో ఒక రూపంలో తిరిగి రావాలి కదా బాబా అని చెప్పి నన్ను ప్రశ్నిస్తూ ఉన్నావు. ఎన్నో రకాలైన ప్రశ్నలు నన్ను అడుగుతూ ఉన్నావు. ఎంతో క్షోభని కూడా అనుభవిస్తూ ఉన్నావు తల్లి. నీ కన్నీటిని చూసి జాలిగా ఉందమ్మా. ఎందుకంటే ఏ తండ్రైనా కానీ తన బిడ్డల కన్నీళ్లతో ఎదురుగా నిల్చుంటే తన గుండె ఎంత తరుక్కుపోతుందో ఒక్కసారి ఆలోచించు. నా పరిస్థితి కూడా ఇదే, ఈ విధంగానే ఉంది బిడ్డ. కనుకనే ఇప్పుడు కర్మ అనేది ఎందుకు ఈ రకంగా జరుగుతుందో నేను ఒక చిన్న కథ ద్వారా చెప్తాను. ఈ కథని నువ్వు జాగ్రత్తగా విని అప్పుడు పూర్తిగా తెలుస్తుంది. ఒక ఊరిలో ఒక పెద్ద రామాలయం ఉందంట. అయితే ఆ రామాలయంలో ఒక రాజుగారు ఒక మంచి అందమైన శిల్పాన్ని చెక్కాలని అని చెప్పి అనుకుంటారు. అయితే ఒక శిల్పి దగ్గరకు వెళ్ళారంట. అయితే శిల్పి దగ్గరికి వెళ్ళి, రామాలయంలో నేను విగ్రహాన్ని ప్రతిష్ఠించాలి అనుకుంటున్నాను. ఆ విగ్రహం ఏ విధంగా ఉండాలి అంటే ఆ విగ్రహంలో జీవి ఉందా ఉన్నట్లుగా, అంటే నిజంగా రాముల వారు కళ్ళ ముందు వచ్చి నిల్చున్నారా అన్నట్లుగా అంత నిజస్వరూపంగా ఉండాలి. అదేవిధంగా ఒక ప్రధాన ద్వారాన్ని కూడా నిర్మించు. ప్రతి గుడికి కూడా గడప చాలా ముఖ్యం, గడపని కూడా నిర్మించు అని చెప్పి వెళ్ళిపోయారంట. అయితే ఆ శిల్పి మొదట గడపను చేయడం మొదలుపెట్టారు. ఆ యొక్క రాయి గడపగా మారటానికి కొన్ని ఉలి దెబ్బలు అయితే తిందన్నమాట. ఆ ఉలి దెబ్బలు తినేటప్పుడు ఎంతో నొప్పిగా ఉంది, ఎంతో బాధగా ఉంది అని చెప్పి అనుకుంటూ ఆ గడప పూర్తి అయ్యేసరికి అమ్మయ్య, కొన్ని ఉలి దెబ్బలకే నేను బయ బయటపడిపోయి గడపగా మారిపోయాను అని చెప్పి మనసులో అనుకుంటుందంట. తరువాత ఆ శిల్పి రాముల వారి యొక్క విగ్రహాన్ని చెక్కడం మొదలు పెట్టారంట. అంటే శిలని చెక్కడం మొదలు పెట్టారంట. అయితే ఒక పెద్ద బండరాయిని తీసుకొని ఎన్నో ఉలి దెబ్బలు, కొన్ని లక్షల ఉలి దెబ్బలు ఆ రకంగా ఉలితోటి ఆ శిల్పాన్ని సుత్తి తీసుకొని కొడుతూ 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 ఉంటే గడప చూసి నవ్వుకుందంట. నేను కొన్ని దెబ్బలకే భయపడిపోయి సంతోషంగా గడపలాగా మారిపోయాను, కానీ నువ్వు మాత్రం ఇన్ని ఉలి దెబ్బలు తింటున్నావు, నీకు నొప్పి కలగడం లేదా అని చెప్పి అడిగిందంట. అయితే ఎంత నొప్పినైనా భరిస్తాను, నేను అందమైన రూపంగా మార్చడం కోసమే కదా ఈ శిల్పి నన్ను ఇన్ని ఉలి దెబ్బలు కొడుతూ ఉన్నాడు, చివరికి నా రూపాన్ని చూసి నువ్వే ఆశ్చర్యపోతావు అని చెప్పి ఆ యొక్క శిల అందట. అయితే చివరికి ఆ శిల్పి రాముల వారి యొక్క శిల్పాన్ని చాలా అందంగా ఆకర్షణీయంగా చెక్కారు చెక్కారంట. అయితే ఆ యొక్క రాజు వచ్చి ఆ శిల్పాన్ని చూసి చాలా అందంగా ఉంది, ఇక దీన్ని గుడిలో ప్రతిష్ఠించడమే తరువాత భాగం అని చెప్పి ఆ యొక్క శిల్పాన్ని తీసుకొని ఆ యొక్క గడపను తీసుకొని గుడికి వెళ్ళి శిల్పాన్ని ఆ యొక్క స్థానంలో ఉంచారంట. అంటే రాముల వారి యొక్క విగ్రహాన్ని ఆ యొక్క విగ్రహం పెట్టే స్థానంలో ఉంచారంట. గడపని ఆ యొక్క ప్రధాన గుమ్మద్వారం అంటే ప్రధాన ద్వారం దగ్గర పెట్టారంట. వచ్చిన ప్రతి భక్తుడు కూడా గడపని తన కాళ్లతో తొక్కుకుంటూ శిల్పం దగ్గరికి వెళ్ళి రెండు చేతులెత్తి మొక్కుతున్నారంట. అలా వస్తూ జనం, ఇక ఆ జనానికి అంతులేదు, ఇసుకేస్తే రాలనంత జనం ఆ యొక్క గుడికి రావడం మొదలు పెట్టారంట. ఎందుకంటే ఆ శ్రీరాముల వారు భక్తుల యొక్క కష్టాలను తీర్చడం మొదలు పెట్టారు కాబట్టి. ఈ విధంగా వస్తూ వస్తూ ఉంటే ఒకరోజు రాత్రిపూట గడప శిల్పాన్ని అడిగిందంట. అంటే రాముల వారి యొక్క విగ్రహాన్ని అడిగిందంట. సరే, కానీ నేను గడపగా మారడానికి కొన్ని శిలదెబ్బలకే శిలదెబ్బలే తిన్నాను. వచ్చిన జనమందరూ కూడా అంతకంటే నొప్పి పుట్టేట్టుగా వారి యొక్క పాదాలతో నన్ను తొక్కుకుంటూ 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 వచ్చి నీ దగ్గరికి వచ్చేవారు, నమస్కరిస్తున్నారు. నాకేంటి ఈ కర్మ, ఈ పాదాల తాకిడికి చాలా బాధగా ఉంది అని చెప్పి అడిగిందంట ఆ శిల్పాన్ని.
నాకెందుకు ఇంత కర్మ అని చెప్పి. అయితే ఆ రాముల వారి యొక్క విగ్రహం అంటే మనం ఇప్పుడు శిల అని చెప్పుకోవాలి. ఇక్కడ ఆ శిల ఏం చెప్పిందంటే గనుక, నువ్వు గడపగా మారడానికి కొన్ని ఉల్లి దెబ్బలకే కష్టపడిపోయాను, నాకు నొప్పి పుట్టిందని నేను తప్పించుకున్నాను అమ్మయ్యా అని చెప్పి అనుకున్నావు. ఇప్పుడేమో ఈ పాదాల తాకిడికి వామ్మో అని బంబేలెత్తిపోతున్నావు. కానీ నేను మొదటనే ఎన్నో యొక్క శిల యొక్క అంటే శిల దెబ్బలు, ఆ ఉలి దెబ్బలు అనేవి నేను తిన్నాను కాబట్టే ఇంత అందమైన రూపంగా మారాను. అందరూ నాకు వచ్చి చేతులెత్తి మొక్కుతున్నారు. అక్కడితో నా కష్టం ఆగిపోయిందని ఆగిపోయింది నా కష్టం అక్కడితోటి పడిపోయినవన్నీ కూడా అక్కడే ఆ స్థానంలోనే పడిపోయాను. కాబట్టి ఎప్పుడైనా కానీ మనిషికి కష్టాలు వచ్చినప్పుడు ఆ కష్టాలు వచ్చినంత కాలమే కొంచెం బాధగా మనిషికి భారంగా అనిపిస్తుంది. కానీ కష్టాలన్నీ ఎప్పుడైతే వెళ్ళిపోతాయో ఆ మనిషి ఒక అందమైన శిల్పంగా మారుతాడు. ఇక ఆ రోజుతో ఆ కష్టాలు ముగిసిపోయి ఆ మనిషి మొహంలో ఒక తేజస్సు ఏర్పడుతుంది. ఆ తేజస్సుకి కారణం ఏమిటంటే కనుక మళ్ళీ కష్టాలు రాకుండా ఉండాలి అంటే ఎలా తప్పించుకోవాలో ఆ మనిషి నేర్చుకుంటాడు. అంతేకాకుండా మనుషుల యొక్క మనస్తత్వాలు తెలుసుకుంటాడు. అంతేకాకుండా జీవితం అంటే ఏంటో పూర్తిగా అర్థం చేసుకుంటాడు. అంతేకాకుండా జీవితంలో ఎలా బ్రతికితే మళ్ళీ ఆ ఉలి దెబ్బలు తినకుండా ఉండాలో కూడా తెలుసుకుంటాడు. ఇన్ని కష్టాలు అనేవి నేర్పుతుంది కాబట్టి ఈ కష్టం అనేది నిన్ను మెరుగుపరచడానికి వచ్చిందే తప్ప నిన్ను కుంగదీయడానికి, నిన్ను పడేయడానికి రాలేదు అని చెప్పి ఎప్పుడూ కూడా అనుకోవద్దు బిడ్డ. ఎప్పుడైనా కానీ కష్టం అనేది మనిషికి తేజస్సుని ఇస్తుంది అని చెప్పి గుర్తించుకో. ఇప్పుడు పడుతున్న ఈ కష్టాన్ని చూసి భయపడవద్దు. రేపటి రోజున నీ జీవితంలో గొప్ప గొప్ప అదృష్టాలు ఎదురు చూస్తూ ఉంటాయి. ఆ అదృష్టాలని ఆనందంగా స్వీకరించడానికి ఇప్పుడు పడుతున్న ఈ ఉలి దెబ్బల్ని సంతోషంగా ఆస్వాదించు తప్ప కన్నీటితో కాదు. అర్థమైంది కదా? ఇక ఈ కష్టాలు వెళ్ళిపోయే సమయం వచ్చేసింది కాబట్టి ఇక నువ్వు దేని గురించి బాధపడాల్సిన అవసరం లేదు అని చెప్పి ఈరోజు మన బాబాగారు ఒక చక్కని సందేశాన్ని మన ముందుకైతే తీసుకువచ్చారండి. ఎందుకంటే బాబాగారు ఏం చెప్పినా ఏది చేసినా అది మన మంచి కోసమే కాబట్టి మరి ఈ సందేశం మీకందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సర్వేజనా సుఖినో భవంతు. జై సాయిరామ్.